వెలుతురు టీవీకి స్వాగతం. నేను సుమలత. ఇటీవల రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్న కేసముద్రం మండలం కేసముద్రం స్టేషన్ కిష్టాపురానికి చెందిన కొంగర సునీల్ కుటుంబ సభ్యులను చిలువేరు సమ్మయ్య గౌడ్ వారి ఇంటికి వెళ్లి పరామర్శించి ఇంటికి పెద్ద దిక్కుగా ఉన్న సునీల్ మరణం పట్ల విచారం వ్యక్తం చేశారు. కాగా సునీల్ కుటుంబానికి సమ్మి గౌడ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక క్వింటల్ బియ్యం అందజేశారు. సునీల్ కుటుంబానికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. కేసముద్రం స్టేషన్ గ్రామ పంచాయతీలో సిబ్బందిగా పనిచేస్తున్న సునీల్ తల్లి సౌందర్య, భార్య మమత, రాణి, సోదరులు నవీన్, అనిల్లను ఓదార్చి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సమ్మిగౌడ్ ఫౌండేషన్ గౌరవ సలహాదారు సామల నర్సయ్య, గండి వీరేందర్ గౌడ్, అరుణ, సుభద్ర, అనిత, ఉమా, కవిత, కొండేటి కళాధర్, జమున, సుజాత, విజయ, కవిత, యాకయ్య, అర్జున్, రమేష్, రామచంద్రు, శ్రీనివాసు, శ్రీను, శ్రీనివాస్, జల్లంపల్లి సుధాకర్, నరేష్, మనోజ్, యాకన్న, శ్రీకాంత్, అమ్ములు, చందు, అనిల్, అభి తదితరులు పాల్గొన్నారు.
నమస్తే.
పిల్లల్ని ఉన్న వాళ్ళని దయచేసి చూసుకోవాలి. అంతే తప్ప ఇది ఏది చేసి మానసు పట్టించుకుంటే మూడో తారీఖు కదా, మూడో తారీఖు.
అయితే.
ఆ? అంటే మధ్యలో ఒకసారి హైదరాబాద్ పోయి మళ్ళీ ఇటు వచ్చిందా?
మా దగ్గరకు వచ్చిన ఫస్ట్, మనం ఇప్పుడు సెకండ్.
ఐదు తారీఖు వస్తానమ్మా అని ఫోన్ చేసిండు అయ్యా. ఫోన్ చేసి అన్నాడు కదా అమ్మ, నేను వచ్చి పది రోజులు.